పెద్ద నోట్లని రద్దు చేస్తూ ప్రధాని మోదీ తీసుకున్న నిర్ణయం తర్వాత దేశంలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇందులో భాగంగా బ్యాంక్ లావాదేవీలపై ప్రభుత్వ కఠిన నిబంధనలు తీసుకురావడంతో ఆదాయ పన్ను కొత్త రూల్స్ ప్రభావం అద్దెలపై పడనున్నట్లు నిపుణులు చెప్తున్నారు. ఎక్కువ మంది రెండు, మూడు అంతకన్నా ఎక్కువ ఇల్లులు కట్టుకొని వారు ఒకదానిలో ఉండి మిగిలినవి అద్దెకిస్తూ ఉన్నారు. గత కొంతకాలంగా పెద్ద నగరాలలో ఇదే జరుగుతుంది. అయితే రాను రాను అద్దెలు చాలా ఎక్కువగా పెరిగాయి. సామాన్య ప్రజలు అద్దె చెల్లించాలంటే కష్టంగా మారుతుంది. అయితే పెద్ద నోట్ల రద్దు తర్వాత ప్రతి పైసాకు లెక్క చెప్పాల్సి రావడమే కాకుండా బినామీ ఆస్తులపైన ప్రభుత్వం నిఘా పెట్టడంతో అద్దెపై వచ్చే ఆదాయాన్ని లెక్కల్లో చూపితే పన్ను పడుతుంది. దీనితో ఎక్కువ మంది పన్ను పరిధిని పెంచుకోవటం ఎందుకు అని అద్దెను తగ్గించే ఆలోచనలో ఉన్నారట. దీనితో కనీసం ఇరవై శాతం అద్దెలు తగ్గుతాయని అనుకుంటున్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో ఇంటి అద్దెలు తగ్గనున్నాయని వార్తలు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. అంతేకాకుండా కమర్షియల్ షాప్స్ కూడా అద్దెలు తగ్గుతాయని భావిస్తున్నారు. నోట్ల రద్దు తర్వాత వ్యాపారాలు కూడా చాలా వరకు తగ్గడంతో అంత అద్దెలు ఇవ్వలేరని, ఖచ్చితంగా అద్దెలు తగ్గుతాయని అంచనా వేస్తున్నారు విశ్లేషకులు.